శ్రీ నడ్డా గారి ఆహ్వానం మేరకు నేను ఢిల్లీ రావడం జరిగింది. దాంట్లో భాగంగానే కొంతమంది నాయకులు కలవడం, అలాగే ఇప్పుడే దాదాపు గంట పైగా మాట్లాడడం నడ్డా గారితో, అలాగే మిగతా సీనియర్ నాయకులతో. కానీ ముఖ్యంగా చర్చించిన అంశాల్లో ముఖ్యంగా అమెరికా మన అమరావతి రాజధాని ఒకటి, రెండు పోలవరంకి సంబంధించి, అలాగే భవిష్యత్తులో అది అలయన్స్ ఎంత బలంగా ముందుకెళ్ళాలి, ఎంత పటిష్టంగా ముందుకెళ్ళాలి, అలాగే కోఆర్డినేషన్ ఎంత బాగుండాలి, వీటన్నిటి మీద చాలా లోతుగా చర్చించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా అమరావతికి రాజధానికి సంబంధించినప్పటికీ చివరి రైతుకి న్యాయం జరిగే వరకు భారతీయ జనతా పార్టీ జనసేన అలయన్స్ చివరి రైతుకు, ఆఖరి రైతుకి న్యాయం జరిగే వరకు వారి పక్షాన్ని నిలబడతాం, మేము వారికి అండగా ఉంటాం అనేది బలంగా ఇంకోసారి మీకు చెప్తా ఉన్నాం. ఇది నా ఒక్కడి నుంచి వచ్చింది కాబట్టి నా అలయన్స్ నుంచి నడ్డా గారి నుంచి నోటి నుంచి వచ్చిన మాటలు మీకు చెప్తా ఉన్నాను. అలాగే పోలవరం గురించి కూడా ప్రత్యేకంగా చర్చించాం. దాని మీద స్పష్టంగా మనోహర్ గారు చెప్తారు. అలాగే మనలో ఉన్న అవినీతి జరుగుతున్న కానీ, అవినీతి విధానాల గురించి కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, అలాగే టెంపుల్ డెసిక్రేషన్స్ అంటే టెంపుల్స్ తాలూకు అప మన ఎట్లా అపవిత్ర అపవిత్రం చేయబడి దాదాపు ఎనిమిది వందల పైగా టెంపుల్స్ మన దేవతా విగ్రహాలు కానీ, దేవాలయాలు కానీ, లేకపోతే రథాలు కానీ ఎలా ఎలాగ తగలబెట్టేయడం జరిగింది, ఎలా డెసిక్రేషన్ జరిగింది, అపవిత్రం చేయడం జరిగింది, వీటన్ని వీటన్నిటి మీద కూడా చర్చించాం. అలాగే ఇంకొకటి వచ్చిన కీలకమైన అంశం ఈ తిరుపతి bypolls ఎలా ముందుకెళ్ళాలి, ఉమ్మడి అభ్యర్థిని ఎలా నిలబెట్టాలని దీని మీద ప్రత్యేకంగా మాట్లాడుకున్నాం. దీని మీద ఒక కమిటీని వేసి ఎలా నిలబెట్టాలి, ఎలా ముందుకెళ్ళాలి, దీని మీద ఉమ్మడి అభ్యర్థిని ఎలా తీసుకెళ్ళాలి, దాని జనసేన అభ్యర్థి అవుతాడా లేదంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అవుతాడా అనేది ఈ ఉమ్మడి అందరూ కూర్చున్న తర్వాత మేము అందరూ నిర్ణయించిన తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్తాం.
తెలుగు తెలుగు ప్రజలకి భరోసా కల్పించే విధంగా, ప్రత్యేకంగా andhra pradesh రైతులకి ఎప్పటి నుంచో కలగా మిగిలిన ప్రాజెక్టు అమరావతికి, పోలవరానికి రెండింటి గురించి కూడా ఇందాక కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. పోలవరం విషయంలో చాలా స్పష్టతతోటి కేంద్ర నాయకత్వం andhra pradesh ప్రజలకి భరోసా ఇవ్వండి, ఇది జాతీయ ప్రాజెక్టుగా స్వీకరించాం, అది పూర్తి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కలిసి కేంద్ర ప్రభుత్వం కూడా తప్పకుండా అది ఫుల్ఫిల్ చేసే విధంగా ముందు తీసుకెళ్తాం అనేది చాలా స్పష్టమైన వివరణ ఇచ్చారు. కానీ అక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కొన్ని కార్యక్రమాల గురించి వివరాలు సేకరించాల్సిన బాధ్యత అవసరం వారికి ఉంది కాబట్టి తప్పకుండా ఆ వివరాలు సేకరించిన తర్వాత తగు నిర్ణయం తీసుకుంటారు. ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రాజెక్టులు పూర్తి చేయాలి కానీ నాయకులకు ఉపయోగపడే విధంగా మాత్రం ప్రాజెక్టులు పూర్తి చేయకూడదని స్పష్టంగా చెప్పారు. అమరావతి విషయంలో చాలా స్పష్టంగా ఇప్పుడు pawankalyan గారు చెప్పినట్టు అక్కడ జరిగిన ఉద్యమానికి, రైతులు పడుతున్న ఆందోళనకి ఒక కొత్త ప్రభుత్వం వచ్చి రాజధాని మార్చేస్తామంటే అది రాష్ట్ర ప్ర- ప్రభుత్వం పరిధిలో ఉన్నా అయినా కూడా అక్కడ ఉన్న ప్రతి రైతుగా భరోసా ఇవ్వండి. అన్యాయం జరగకుండా న్యాయం జర- జరిగే విధంగా భారతీయ జనతా పార్టీ, జనసేన కలిసి పోరాడతాయి. అమరావతి రాజధానిగా ఉండాలనేది మా నిర్ణయం అనేది మీకు స్పష్టంగా చెప్తున్నాం. పదకొండో తారీఖున భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా అదే విధంగా తీర్మానం చేశారు. ప్రభుత్వం మారినంత మాత్రాన ఈ విధంగా ప్రజల్ని మోసగించే విధంగా ఒక రాజధాని మార్పు అనేది మాత్రం జరగకూడదనేది చాలా స్పష్టంగా ఆ రోజు వాళ్ళు స్టాండ్ తీసుకున్నారు. ఎప్పుడు కూడా మేము రైతుల పక్షాన్ని నిలబడి, జనసేన పార్టీ కూడా, మా అధ్యక్షులు కూడా అదే స్టాండ్ పైన నిలబడి ఉన్నాం.
సార్, తిరుపతిలో క్యాండిడేట్ ఏ పార్టీ తరపున ఉంటారు సార్? తిరుపతి క్యాండిడేట్ ఏ పార్టీ?
అది ఒక ఫ్యూ డేస్ లో తెలుస్తుంది.